హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట చిమ్మేసి వాటర్ చల్లేసి ముగ్గు వేస్తాను. నా ప్రతి వీడియోస్లో అంటే ఇంతకుముందు చేసిన వీడియోస్లో బయట వర్క్ కంప్లీట్ చేసుకున్నాను, ముగ్గేసానని చెప్తాను, కానీ బట్ ఎప్పుడు చూపించలేదన్నమాట. సో ఈరోజు అయితే నా బయట వర్క్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. బయట అయితే ఇంటి ముందు చాలానే ప్లేస్ ఉంది, బట్ నేను కొంచెమే చల్లుతాను. డైలీ ఆ ఒట్టి వాటర్తో చల్లినా కూడా కొంచెం గ్రీన్ కలర్లో అయిపోతుంది. సో అందుకని చెప్పేసి అది కాకుండా వర్షాకాలం కదా, నైట్ అయితే వర్షం పడింది లైట్గా. సో అదంతా తడి తడిగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఇంటి ముందు వరకే చల్లేసాను. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంది, చాలా బాగుందన్నమాట. పిల్లలకి మెయిన్ ఏంటంటే ఆడుకోవడానికి ప్లేస్ ఉంటే వాళ్ళు కొంచెం ఈవినింగ్ టైంలో అలా టైం ఉన్నప్పుడు ఆడుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నాకైతే పెద్దగా ముగ్గులేం రావు, చిన్న చిన్న ముగ్గులే వచ్చనమాట. చిన్నప్పటి నుండి 5th class నుండి నేను నా స్టడీస్ అంతా కూడా హాస్టల్లోనే చదివాను. ఈ మ్యారేజ్ అయిన తర్వాత కూడా 2 ఇయర్స్ హాస్టల్లోనే. సో అందుకని నాకు ముగ్గులు ఎప్పుడు వేయలేదు నేను, పెద్దగా రావు, చిన్న చిన్న ముగ్గులు అయితే వచ్చు. నాకు వచ్చిన ముగ్గులే నేను ఇంకొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ వేస్తాను. నాకు కూరగాయ మొక్కలు, పూల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. కానీ మేము మా సొంత ఊర్లో కాదు కదా ఉండేది, వేరే ఊర్లో కాబట్టి రెంటెడ్కి. సో ఎప్పుడు కింద ఇల్లు దొరకాలని చూసినా సరే ఎంత వెతికినా ఎప్పుడు కింద ఇల్లు దొరకలేదు, ఎప్పుడు పైన ఇల్లే అనమాట. లాస్ట్ టైం భీమవరంలో ఉన్నప్పుడు కూడా మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళము, ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇంక ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంది, బట్ పైన ఇల్లు కాబట్టి మొక్కలు పెంచుకోవడం కుదరదు. అదే కింద ఇల్లు అయితే మట్టి ఉంటుంది కాబట్టి ఈజీగా మొక్కలు పెంచుకోవడానికి చాలా బాగా సరిపోయేది. కుండీలు పెంచుదాము అనుకున్నాను, బట్ ఏంటంటే మేము అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటామని చెప్పలేము. ఒకవేళ వేరే చోటుకు వెళ్ళాల్సి వస్తే, అంటే ఈ జాబ్ వేరే చోటుకి ట్రాన్స్ఫర్ అయితే మాత్రం అక్కడికి మారాల్సి వస్తది. సో అందుకని ఒకవేళ కుండీల్లో పెంచినా కూడా మళ్ళీ అప్పుడు తీసుకెళ్ళడం కష్టం అనిపిస్తుంది, అంటే షిఫ్ట్ అయ్యేటప్పుడు. సో అందుకని కొన్ని కుండీలు పెట్టుకొని కొన్ని మెయిన్ మెయిన్ నాకు అవసరమైన వాటి మొక్కల వరకు పెంచుకున్నాను. అలా అంతకుముందు భీమవరంలో ఉన్నప్పుడు ఏంటంటే పూల మొక్కలు పెంచాను, చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు అవి. బట్ అవి నేను లాస్ట్ టైము హౌస్ చేంజ్ అయినప్పుడు, అదే ఊరు మారినప్పుడు హౌస్ వెతుక్కోవడానికి వచ్చినప్పుడు వాటర్ లేక ఎండిపోయినాయి. అప్పుడు అందులో సమ్మర్ అనమాట, ఏప్రిల్ నెల అలా ఉంది. సో వాటర్ లేక ఒక 1 వీక్ వరకు అవన్నీ ఎండిపోయినాయి. ఇంకా అదే కుండీలు ఇక్కడికి తీసుకొచ్చుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కలబంద మొక్క, ఇంకా వాము మొక్క అంటాం కదా, అది వామాకు అవన్నీ పెంచుకుంటున్నాను. ఆకుకూర కూడా ఒకటి వేశాను. చాలా ఇష్టం నాకు ఇంట్లో పండించిన.
ఆకుకూరలు ఇంకా కూరగాయలతో వండుకొని తింటే ఆ ఫీలింగే వేరనమాట. బట్ ఏంటంటే ఇక్కడ రెంట్ హౌస్ కాబట్టి కుదరదు చాలా వరకు. కింద హౌస్ అయినా సరే ప్లేస్ ఉంటుందో ఉండదో, ఓనర్స్ ఒప్పుకుంటారు లేదా అని కూడా ఉంటది కదా. అదే ఓన్ హౌస్ అయితే మాత్రం ఖచ్చితంగా నచ్చినట్టు మొక్కలు పెంచుకోవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. సో ఎప్పుడైనా సరే మా సొంత ఊరికి మా ఇంటికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా మొక్కలు అయితే పెంచుతాను. సో నాకు చాలా ఇష్టము ఎందుకో ఫ్రూట్స్ మొక్కలు, ఇంకా పూల మొక్కలు, కూరగాయ మొక్కలు ఇవన్నీ పెంచుకోవడం. కూరగాయలు కూడా బయట కొనేదానికంటే మనం ఇంట్లో ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్లో ఎలాగో కొంచెం ఇంట్లో ఖాళీగా ఉంటాం కాబట్టి కొంచెం వాటిని మొక్కలు వేసుకొని ఖాళీ టైంలో వాటిని కొంచెం మంచిగా కేర్ చేసుకుంటా మొక్కలకి వాటర్ పెట్టుకుంటా చేసుకున్నామంటే హాయిగా మనకి ఇంట్లో బయట కొనకుండా ఇంట్లోనే ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఇక్కడైతే నేను పాలకూర వేసాను. బట్ ఏంటంటే అది బాగా రాలేదు, కుండీ కాబట్టి ఏమో. అదే నేల మీద అయితే చాలా బాగా వచ్చిండేది. ఒక 20 డేస్ అట్లా అవుతుంది కానీ ఇంకా మంచిగా రాలేదు. అందుకే కుండీల్లో మొక్కలు వేయాలనే ఇష్టం ఉన్నా కూడా కుండీల్లో వేసినా అవి మంచిగా పెరగవు, గ్రోత్ తొందరగా ఉండదని చెప్పేసి నేను కొన్ని కుండీలే పెట్టుకున్నాను. ఇంకా బయట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు పప్పు పొంగలి చేస్తున్నాను. సో నేను చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు టిఫిన్స్లో ఇది ఒకటి ఉండేది, నాకు చాలా ఇష్టం. అప్పుడే అన్నమాట నాకు ఈ టిఫిన్ తెలిసింది కూడా, అంతకుముందు నాకు తెలిసేది కాదు పప్పు పొంగలి అని. ఫస్ట్ పోపు పెట్టుకొని తాలింపు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, పల్లీలు, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈక్వల్ క్వాంటిటీతో రైస్ ఇంకా పెసరపప్పు ఉంటుంది కదా, అవి నానబెట్టేసుకొని ఒక 1 అవర్ పాటు నీట్గా వాష్ చేసుకొని అవి వేసేసుకొని వాటర్ పోసేసుకోవడం అనమాట. అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి 1 గ్లాస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే కుక్కర్లో త్వరగా ఉడికిపోతుంది. నార్మల్గా అయితే కుక్కర్లో వండను, ఇంకా మార్నింగ్ టైంలో త్వరగా టిఫిన్ రెడీ అవ్వాలి కాబట్టి నేను కుక్కర్లోనే వండుతున్నాను. మామూలుగా ఖాళీ టైం ఉంది అంటే స్కూల్ లేనప్పుడు అలా మార్నింగ్ టైంలో టిఫిన్ చేసినా లేటుగా తింటారు కాబట్టి నార్మల్గా ఒక కుండలోనే వండేస్తాను, ఇలా కుక్కర్లో కాకుండా. సో ఇలా అన్నమాట. తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వరకు రానిస్తే బాగా రెడీ అయిపోతుంది. దీంట్లో చట్నీతో అయినా తినొచ్చు, లేదంటే చట్నీ కాకుండా ఏదైనా పచ్చడితో అయినా కర్రీస్తో అయినా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. వాటర్ కూడా కాగబెడుతున్నాను ఈ మధ్య, అంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదా, ఈ వర్షాకాలము ఇంకా చలికాలంలో అంతా వాటర్ కాగబెట్టుకొని తాగడం మంచిది, కొంచెం గోరువెచ్చగా. మధ్యాహ్నం కోసం రైస్ కూడా కడిగి పెడుతున్నాను. అంటే రైస్ నానిపోయాయి అంటే ఆఫ్టర్నూన్ తొందరగా రెడీ అవుతుంది అన్నము. రైస్ కడిగిన వాటర్ అయినా సరే, లేదంటే ఏదైనా పప్పులు కడిగిన వాటర్ అయినా పడపోయకుండా ఇలా మొక్కలకు పోసేస్తాను. ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పెంచాలనే ఉంది, కానీ కుండీల్లో వేసినా కూడా ఎక్కువ రావట్లేదు, అంటే సరిపడా రావట్లేదు. పెద్ద కుండీలు అయితే సరిపోయిద్దేమో. ఇక్కడ చామంతి మొక్క వేసాను కానీ అది బ్రతకలేదు. కొంచెం అంటే చాలా రోజులు బాగానే ఉంది, ఒక 4 మంత్స్ అలాగా. తర్వాత ఈ మధ్య ఎందుకో ఎండిపోయింది, అసలు బాగాలేదు.
ఎండలేం లేవు, వర్షాలు పడుతున్నాయి, అయినా కూడా ఎండిపోయింది. నాకు తెలిసి వాటర్ ఎక్కువై ఎండిపోయి ఉంటుంది. అది కాకుండా చిన్న ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, స్ప్రైట్ బాటిల్, అందులో పెట్టాను. నాకు తెలిసి మట్టి కూడా సరిపోయి ఉండదు వేర్లకి, సో అందుకు అయి ఉంటుంది. దాంట్లో అయితే క్లీన్ చేసుకున్నాను. ఈ లోపు టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. మాకు అయితే దీంట్లో మేము కారపొడితో తింటాము, చట్నీతో అయినా లేదంటే ఏదైనా కర్రీస్ అయినా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. రాత్రి డ్రై ఫ్రూట్స్ కొన్ని నానబెట్టాను, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఇవన్నీ. సో నైటే వాష్ చేసుకొని నీట్గా నానబెట్టేసాను అనమాట. వాటిని చేసుకొని జ్యూస్ ప్రిపేర్ చేయాలి. పాలు యాడ్ చేసి తేనె యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. ఇందులో ఖర్జూరం ఉంది కదా, సో స్వీట్నెస్ ఆల్రెడీ ఉంటుంది. పిల్లలకి సరిపోలేదంటే కొంచెం తేనె యాడ్ చేస్తాను. ఇలానే తాగేస్తాను నేను మాత్రము. డైలీ కాదు కానీ వారానికి 2 సార్లు అలా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలకి ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ ఉండాలి కాబట్టి. సో దీనివల్ల ఏంటంటే మనకి మంచిగా ప్రోటీన్స్ అందుతాయి, అందుకని చెప్పేసి. ఇక్కడైతే నేను వాము మొక్క పెంచాను. 1 మంత్ అవుతుంది. ఫస్ట్ చిన్న మొక్క వేసాను, చాలా బాగా వచ్చింది. ఆకులు కూడా మంచిగా హెల్దీగా పెరుగుతుంది మొక్క అయితే. డీటాక్స్ వాటర్ డైలీ ప్రిపేర్ చేస్తున్నాను 7-8 మంత్స్గా. మంచిగా అనిపిస్తుంది. అంటే సీజనల్గా వచ్చే జలుబులు, దగ్గులు ఇవన్నీ కంట్రోల్లో ఉంటున్నాయి. బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని జీలకర్ర ఇంకా మెంతులు ఇవి 1 1 స్పూన్ యాడ్ చేసుకొని ఇందులోనే వాముకు ఇంకా పుదీనా ఇవి రెండు కూడా నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కాగబెట్టుకోవడమే. 10 మినిట్స్ అలా కాగబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక్కొక్క స్పూన్ తేనె యాడ్ చేసుకుని తాగొచ్చు. తేనె లేకుండా అలా అయినా తాగేయొచ్చు. అలా అంటే కొంచెం పిల్లలైతే తాగలేరు, సో అందుకని నేను తేనె యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు తేనె ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చెట్లకి కొట్టి అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర తెచ్చుకునేదాన్ని. అది అయిపోయింది. సో ఈ మధ్య ఇంటికేం వెళ్ళలేదు, అందుకని తేనె కొనుక్కొచ్చుకున్నాను. ఆ తేనె వేస్తున్నాను. శృతి తాగేస్తుంది కానీ లాస్య కొంచెం కష్టమే అనమాట. సో బ్రతిమలాడి తాగిపించాలి, ఎలాగోలా తాగేసింది. ఈ వాటర్ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేస్తాం కదా, అప్పుడు తాగితే మంచిది. కానీ పిల్లలు నిద్ర లేటుగా లేచారు, అందుకని వాళ్ళకి బ్రష్ చేయించి స్నానం చేయించిన తర్వాత తాగిపించేసాను. అలా కాకుండా మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసిన వెంటనే తాగేస్తే ఇంకా మంచిది, అంటే పొరగడుపున అంటాం కదా అలా. సో పిల్లల్ని అయితే స్నానం చేయించి జడలు వేసి రెడీ చేయించేసాను. శృతితో పాటు లాస్యను కూడా ఒకేసారి రెడీ చేస్తాను, పనిలో పని అయిపోతుంది కదా అని. ఇంకా టిఫిన్ తినిపిస్తున్నాను. డైలీ అయితే నేను పెట్టను, వాళ్ళకి ప్లేట్లో వేసిస్తాను. ఈరోజు లేట్ అయింది కొంచెము, అందుకని వాళ్ళకి నేనే తొందర తొందరగా తినిపించి వేస్తున్నాను. అదే వాళ్ళకి ప్లేట్లో వేసిస్తే లేటుగా తింటారు, అందుకని చెప్పేసి స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసి నేను కూడా స్నానం చేసి ఫ్రెష్ అయ్యాను. టిఫిన్ తినేసి మళ్ళీ ఇంకా మధ్యాహ్నం 11 అవుతుంది టైము, మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలన్నమాట.
మార్నింగ్ షింక్ కడగలేదు, లేట్ అయిపోయిందని చెప్పేసి హడావుడిగా అంట్లు మాత్రమే క్లీన్ చేశాను. అందుకని షింక్ అయితే చేశాను. అన్నం కూర వండేసి 12:30 కల్లా స్కూల్కి వెళ్ళి శృతిని తీసుకొచ్చి తనకు అన్నం పెట్టేసి మళ్ళీ 1:30 కల్లా స్కూల్లో వదిలేసి రావాలి. ఈరోజు కూర సాంబార్ చేస్తున్నాను. కొన్ని కొన్ని సార్లు మీరు గమనించారో లేదో, అంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గరైనా, మన ఫ్రెండ్స్ దగ్గరైనా, లేదంటే తెలియని వాళ్ళ దగ్గరైనా, ఎవరి దగ్గరైనా సరే ఏ విషయంలో అయినా మన ప్రమేయం లేకుండానే, అంటే మనం ఏం మాట్లాడకుండానే, మన ప్రమేయం ఏం లేకుండానే నెగిటివ్ అయిపోతా ఉంటాం పక్కన వాళ్ళ దగ్గర. నాకు తెలిసి ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఒక టైంలో ఎదురయ్యే ఉంటది. నాకైతే చాలా సార్లు ఎదురయ్యింది. అంటే నేనేం మాట్లాడకుండానే, అసలు నా ప్రమేయం అనేది లేకుండానే నేను నెగిటివ్ అయిపోయేలాగా అనమాట. ఒక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. కానీ మన ప్రమేయం ఏం లేనప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు. నాకు నేనే అనుకుంటాను ఏమంటే, నా ప్రమేయం ఏం లేదు, నేనేం మాట్లాడలేదు కదా, సో అలాంటప్పుడు నేను బాధపడడం ఎందుకని చెప్పేసి నేను కామ్గా ఉంటాను అనమాట. ఇవన్నీ లైఫ్లో కామను. ఏది ఏమైనా సరే మనము మన పని మనం చేసుకుంటూ ఒకరి గురించి మనకు ఎందుకులే అని అనుకుంటూ వెళ్ళిపోవడం చాలా మంచిది ఈ రోజులను బట్టి నాకు తెలిసి చాలా వరకు. సో ప్రతి విషయంలో మనము పక్కన వాళ్ళకి మంచిగా మాట్లాడాలనుకున్నా సరే ఒక్కొక్క టైంలో మనకు తెలియకుండానే ఆ నెగిటివిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు మన పని మనం చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.